హలో ఎవ్రీవన్, నా పేరు డాక్టర్ జి సంగానంద్. నేను ప్రాక్టీస్ చేసేది ఎలైట్ ఫ్యామిలీ డెంటల్ అత్తాపూర్లోనండి. ఈరోజు మనం మాట్లాడబోయే topic root canal treatment. Root canal procedure అనేది మనం ఎప్పుడు చేస్తాం, root canal procedure దేనికోసం చేస్తాం అనేది, root canal procedure single విజిట్లో చేస్తామా, మల్టిపుల్ విజిట్లో చేస్తామా? కొందరికి కొందరు అనుకుంటారు root canal treatment అనేది పెయిన్ఫుల్ ప్రొసీజర్ అనేది అన్నారు. కానీ ఇది పెయిన్ఫుల్ ప్రొసీజరా, ఇది మల్టిపుల్ విజిట్లో అవుతుందా, root canal చేసిన తర్వాత మనకు నెక్స్ట్ చేసే ప్రొసీజర్ ఏం చేస్తాం అనేది ఈరోజు మాట్లాడుతున్నాం. మనకు root canal treatment గురించి తెలుసుకునే ముందు మనం రూట్ టీత్ గురించి, అనాటమీ గురించి బేసిక్గా బ్రీఫ్గా మీకు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు టీత్లో వచ్చి త్రీ లేయర్స్ వస్తాయి, ఎనామెల్, డెంటిన్, పల్ప్. మనకు ఫస్ట్ టూ లేయర్స్ దాకా ఒకవేళ ఎనామెల్ దాటి డెంటిన్ దాకా మనకు పుచ్చు ఒకవేళ వెళ్తే మాత్రం మనం అది ఫిల్లింగ్తో సరిపో సరిపోతుందండి. ఒకవేళ మనకు పుచ్చు వచ్చి ఎనామెల్, డెంటిన్, దాని థర్డ్ లేయర్ పల్ప్ దాకా వెళ్తే మాత్రం మనకు root canal treatment చేయాల్సి వస్తుందండి. ఇది most common procedure, dental procedure next to extraction అండి. పాతకాలంలో చాలామంది ఎక్స్ట్రాక్షన్ చేపించేవాళ్ళు, కానీ with the advancement of technologies మనకు root canal అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. రూట్ కెనాల్ లో స్పెషలైజ్డ్ ఉండే dentist కి మనం ఎండోడాంటిస్ట్ అంటామండి. నా స్పెషలైజేషన్ ఎండోడాంటిస్ట్ అండి. ఇప్పుడు root canal ప్రొసీజర్లో మనం మోస్ట్ కామన్ ఏం చేస్తామంటే ఫస్ట్ పేషెంట్ రాగానే లోకల్గా అనస్థీషియా ఇస్తామండి. అనస్థీషియా ఇచ్చిన తర్వాత కొద్దిగా పేషెంట్కి నంబ్ అయిపోతుంది. నంబ్ అయిన తర్వాత మనం పేషెంట్కి మైనర్గా పంట్లో డ్రిల్ చేసుకుంటామండి. డ్రిల్ చేసిన తర్వాత మనం ఈ కెనాల్స్ లోపల, రూట్స్ లోపల ఏదైతే ఇన్ఫెక్షన్ ఉంటుందో ఆ ఇన్ఫెక్షన్ మొత్తం క్లియర్ చేసుకుంటాం. క్లియర్ చేసిన తర్వాత ఆ రూట్స్ లోపల మనం గట్టపర్చ అనే మెటీరియల్ని ఫిల్ చేస్తామండి. గట్టపర్చ ఫిల్ చేసిన తర్వాత దానికి మనం కంప్లీట్గా సీల్ చేస్తాం పైనుంచి. సీల్ చేశాక మనకు root canal treatment చేసిన పన్ను కొద్దిగా బ్రిటిల్ అయిపోతుందండి. ఇప్పుడు మనకు చెట్టు ఎముక, చెట్టు ముక్క దీనిలో బ్రాంచ్ లాగా డ్రై చెట్టు ఎలా ఉంటుంది, మనకు కొద్దిగా బెండ్ చేసినా సరే బ్రేక్ అయిపోతుంది. సిమిలర్ వేలో మనకు root canal treatment చేసిన తర్వాత ఏమవుతుంది అంటే మనకు అక్కడ బ్లడ్ సప్లై అనేది మొత్తం బ్రేక్ అయిపోతుందండి. ఇప్పుడు బ్లడ్ సప్లై మొత్తం బ్రేక్ అయిపోతుంది. More or less the root canal treated teeth is dead అన్నట్టు. సో మనకు root canal చేసిన టీత్ బ్రిటిల్ అయిపోతుంది కాబట్టి root canal చేసిన తర్వాత మనకు క్యాప్ అనేది కంపల్సరీ అండి. ఇప్పుడు root canal మనకు సింగిల్ విజిట్లో అవుతుందా, మల్టిపుల్ విజిట్లో అవుతుందా, అదే చాలా మందికి డౌట్ అండి. ఇప్పుడు root canal treatment patients over the counter ఏం చేస్తారంటే కొద్దిగా నొప్పి వచ్చినా సరే ఓవర్ the counter మెడికల్కి వెళ్ళి కొద్దిగా మెడిసిన్ మెడిసిన్ కొనేస్తారండి. మెడిసిన్ కొంటే ఏమవుతుందంటే ఆ ఏదైతే పెయిన్ ఉంటుందో అది జస్ట్ కొద్దిగా సబ్సైడ్ చేస్తుందండి. పెయిన్ సబ్సైడ్ చేయడం వల్ల ఏమవుతుంది, జస్ట్ పెయిన్ సబ్సైడ్ అవుతుంది కానీ ఆ ఇన్ఫెక్షన్ అనేది కింద దాకా మొత్తం పోతుందండి, కింద దాకా స్ప్రెడ్ అవుతుంది మనకు. సో అది యాబ్సెస్ లాగా ఫామ్ అవుతుందండి. సో మనకు ఇలాంటి కేసెస్లో మనం ఓపెన్ చేసిన తర్వాత ఒకవేళ ఆ రూట్ లోపల పస్ డిశ్చార్జ్ ఉంటే మాత్రం, చీమ్ ఏమైనా వస్తుంది అనుకుంటే మాత్రం మనకు టూ విజిట్స్లో చేయాల్సి వస్తుందండి. చాలా రేర్ కేసెస్లో మనకు మల్టిపుల్ విజిట్స్ కూడా చేయాల్సి వస్తుంది. But most of the cases మనం root canal procedure అనేది సింగిల్ విజిట్లో కంప్లీట్ చేసుకుంటామండి. root canal చేసిన తర్వాత ప్రికాషన్స్ ఏంది? root canal చేసిన తర్వాత మనకు అనస్థీషియా, లోకల్గా అనస్థీషియా ఇస్తారు కాబట్టి అక్కడ నమ్నెస్ ఉంటుంది. నమ్నెస్ అనేది పైన భాగంలో మ్యాగ్జిలాలో ఒక one hour one and half hour అంట ఉంటుందండి. కింద భాగంలో మనకు అనస్థీషియా ఇన్ఫీరియర్ ఆల్వియోలార్ బ్లాక్ ఇస్తే మాత్రం మనకు టూ టు త్రీ అవర్స్ ఉంటుందండి. దానివల్ల ఏమవుతుంది, మన పెదం ఇంకా మన టంగ్ ఒక టూ టు త్రీ అవర్స్ కోసం నమ్ అయిపోతుంది. సో మనం ఏదైనా తినాలనుకున్నా సరే ఆ అనస్థీషియా ఎఫెక్ట్ మొత్తం ఫేడ్ అయిన తర్వాత, మొత్తం తగ్గిన తర్వాతనే మనకు ఏమైనా తినాల్సి వస్తుంది. అప్పుడప్పుడు dentist మనకు మల్టిపుల్ విజిట్స్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే మనకు టెంపరీగా ఫిల్లింగ్ పెడతారండి. ఆ టెంపరీ ఫిల్లింగ్ ఊడద్దు అనుకుంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ దాకా వాటర్ ఏం వాటర్ అయినా ఏదైనా తీసుకోకుండా ఉండాల్సి వస్తుందండి. మళ్ళీ root canal మనకు root canal వచ్చి అడ్వాన్సెస్ అడ్వాన్స్మెంట్ మనకు వచ్చి రోటరీ వచ్చిందండి, రోటరీ వచ్చింది, దాని తర్వాత అపెక్స్ లొకేటర్ వచ్చింది, మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ వచ్చింది, మ్యాగ్నిఫైయింగ్ మైక్రోస్కోప్స్ వచ్చింది, లేజర్ అసిస్టెడ్ మనకు root canal treatment వచ్చిందండి. సో మనకు అడ్వాన్స్మెంట్స్ విత్ the time అనేది రూట్ కెనాల్లో అడ్వాన్స్మెంట్స్ వస్తూనే ఉంటున్నాయండి. సో మనకు ఎలా అంటే మల్టిపుల్ విజిట్లో చేసే ప్రొసీజర్ ప్రజెంట్లీ మనకు సింగిల్ విజిట్లో చేయగలుగుతున్నాం. ఎందుకంటే పాతకాలంలో ముందు మనకు మాన్యువల్గా ఫైల్తో ట్రీట్మెంట్స్ చేసేవాళ్ళండి. మాన్యువల్గా మల్టిపుల్ టైమ్స్ పిలిచి కెనాల్స్ మొత్తం క్లీన్ చేసి కెనాల్స్ క్లీన్ చేసి ఫిల్ చేయడానికి టూ త్రీ విజిట్స్లో క్లీన్ చేసేవాళ్ళు. ప్రజెంట్లీ ప్రజెంట్ సినారియోలో మనకు సింగిల్ విజిట్లో rotary with the help of apex locator మనం మొత్తం క్లీన్ చేసి ఫిల్ చేయగలుగుతామండి. సో మీకు ఏం ఇబ్బంది ఉన్నా సరే, మీకు నొప్పి అవుతున్నా సరే, ఫస్ట్ అయితే dentist మీకు ఒక ఎక్స్రే తీసుకురండి తీసుకుంటారండి. ఎక్స్రేలో మనకు క్లియర్గా ఐడియా వస్తుందండి, either it is involving the upper layer enamel or dentin or pulp, ఆ త్రీ లేయర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నాయా అనేది ఒకసారి ఎక్స్రే తీసి కన్ఫర్మ్ చేస్తారు. ఒకసారి మనం కన్ఫర్మ్ చేశాక ఎగ్జాక్ట్లీ దానికి root canal చేయాల్సి వస్తుందా, జస్ట్ ఫిల్లింగ్ చేయాల్సి వస్తుందా అనేది కన్ఫర్మ్ చేస్తారండి. జస్ట్ మనకు ఎనామెల్ డెంటిన్ దాకే పుచ్చు ఉంటే మనకు జస్ట్ ఫిల్లింగ్ చేసినా సరిపోతుందండి. ఒకవేళ ఆ పుచ్చు అనేది పల్ప్ థర్డ్ లేయర్ మనకు ఇన్వాల్వ్ అయితే మాత్రం మనకు root canal treatment అనేది కంపల్సరీ.
root canal అనేది one of the simplest procedure అండి. ఎప్పుడైనా root canal చేసి న్యాచురల్ టీత్కి సేవ్ చేసుకోవాలి. ఒకవేళ మొత్తం పన్ను పాడైపోతే మాత్రం ఆ root canal procedure అనేది కూడా చేయలేమండి. ఇనిషియల్ స్టేజెస్లో అయినా పల్ప్ ఇన్వాల్వ్ అయిన తర్వాత అయినా మనం వచ్చి root canal treatment చేయించుకొని క్యాప్ పెట్టించుకుంటే అది లైఫ్ టైం కోసం మనకు మంచిగా ఉంటుందండి. సో కొన్ని కేసెస్లో పేషెంట్స్ root canal చేసిన తర్వాత కూడా కొద్దిగా పెయిన్ అనేది చెప్తారండి. ఇప్పుడు root canal చేసాము, లాస్ట్ టూ త్రీ డేస్ అవుతుంది, నాకు ఇంకా పెయిన్ తగ్గలేదు అని కొందరు కంప్లైంట్ చేస్తారండి. ఆ ఆ కేసెస్లో ఎలా అంటే ఇంతకు ముందు చెప్పినట్టు మనకు కొద్దిగా పుచ్చు వచ్చి నొప్పి వచ్చినప్పుడు పేషెంట్ వెళ్ళి బయట నుంచి మనకు మందులు కొని తీసుకుంటుంటే ఏమవుతుంది అంటే ఆ చిగురు లోపల మొత్తం ఇన్ఫెక్షన్ లోపల స్ప్రెడ్ అయిపోతుంది. మనం root canal అనేది జస్ట్ రూట్ వేరే వేరు లోపల రూట్ లోపలే మనం ఫిల్ చేస్తున్నాం అన్నట్టు, క్లీన్ చేస్తున్నాం, మొత్తం ఇన్ఫెక్టెడ్ ఏరియాని క్లీన్ చేస్తున్నాం. ఈ బయట ఏరియా అనేది with the time it will heal అన్నట్టు, మనకు అరౌండ్ వన్ వీక్ టైం పట్టచ్చు, విత్ the time అనేది it will heal అన్నట్టు. ఇంకా ఏంటంటే మనం ఏదైతే రూట్స్ లోపల ఫిల్లింగ్ చేస్తామో దానికి మనం గట్టపచ్చ ఏదైతే ఫిల్ చేస్తామో కొద్దిగా ప్రెషర్తో ఫిల్ చేస్తాం అన్నట్టు దీని లోపల. సో ఆ ప్రెషర్ వల్ల కూడా కొందరికి నొప్పి అనేది వస్తుందండి, దానివల్ల కూడా నొప్పి రావచ్చు. థర్డ్ రీజన్ ఏంటంటే మనం root canal చేసిన తర్వాత ఏదైతే క్యాప్స్ పెడతామో ఆ క్యాప్స్ కొద్దిగా ఎత్తుగా ఉండొచ్చండి. కొద్దిగా ఏదో పాయింట్లో మైన్యూట్గా ఎత్తుగా ఉన్నా సరే మనకు ఆ ఏరియా దానివల్ల ఆ ఎత్తు ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం కొరికేటప్పుడు దానిలో ఇబ్బంది అయ్యి ఆ ప్రెషర్ గమ్స్ పైన అయినా ఆ దాని సపోర్టింగ్ ఏరియా పెరిడాన్షియం పైన అయినా మనకు పడి ఒత్తిడి అయ్యి మనకు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇవి మనకు వచ్చి root canal treatment గురించి గ్రాస్ అండి.